యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మరి మీ అందరికి కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక అంశంతో మీ ముందుకు రావడానికి ప్రభు నాకు కృప చూపించారు. పగలు మూడు గంటలకు అపోస్తల కార్యముల మూడో అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే, పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచున్నగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోకి వెళ్ళి వారిని భిక్షమడుటకు కొందరు ప్రతిదినము వాని శృంగారమును దేవాలయపు ద్వారం ముందు ఉంచుతూ వచ్చిరి. పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూసి భిక్షమడుగా పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడమని వారి వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వాని యందు లక్ష్యమించింది. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మీకు మరి ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని తెలియచేయడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. ఏంటంటే అపోస్తుల కార్యంలో ఉన్నటువంటి ఒక మూడో అధ్యాయంలో ఆశ్చర్యమైనటువంటి విషయం జరుగు కనబడతా ఉంది. అదేంటంటే ప్రార్థనా కాలం అంట. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలం. ఏది నీ ప్రార్థనా కాలం ఉందా? నీ పక్క ప్రార్థనా కాలం ఉందా? మందిరంలో ప్రార్థన చేసే అనుభవం అంత మాత్రమే కాదు, మందిరంతో పాటు మరి పర్సనల్గా, మరి సంఘంగా, మరి ఫ్యామిలీగా ప్రార్థన చేసుకునే అనుభవాలు ఉన్నాయా లేవా అనేది మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఇక్కడ ఈ ఇద్దరు దైవజనులు కూడా పగలు పగటి భాగంలో ప్రార్థన చేయడానికి ఏం చేస్తా ఉన్నారంటే మరి దేవాలయానికి వెళుతూ ఉన్నారు. దేవాలయానికి వెళ్ళి వెళుతూ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, వాళ్ళకు దేవాలయానికి వెళ్తుంటే వెళ్ళే వారిని, దేవుణ్ణి ఆరాధించుకుంటా వెళ్ళేవాడిని వారిని ఒక కుండి భిక్షకు కుంటి భిక్షకుడు ఏం చేస్తా ఉన్నాడంటే భిక్షం అడిగాడంట. భిక్షం అడగంగానే ఈ యొక్క పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశించబోనప్పుడు వాడు చూసి భిక్షం అడగగా పేతురు యోహాను వారిని తేరి చూచి మా తట్టు చూడమని. ఆ అసలు వీళ్ళ చూపు ఎవరి మీద పడిందంటే భిక్షం అడిగినటువంటి కుంటివాడి మీద పడింది. వెంటనే వారు కూడా అంటే పేతురు యోహాను చూపు ఎట్లయితే ఇతని మీద పడిందో ఇతని చూపు కూడా మా వాళ్ళ వైపు పడేటట్లుగా మా వైపు చూడు, ఒకసారి నీ కళ్ళు తెరిచి తేరి చూడు అన్నట్లుగా వాళ్ళు అనగానే వెంటనే వీడు టెన్షన్ అయిపోయాడు. ఎందుకు ఆ టెన్షన్ అయ్యాడంటే అంటే మా చుట్టూ చూడన్నాడు కాబట్టి ఇస్తాడు ఇస్తారనే ఎక్స్పెక్టేషన్స్తో మరి ఒక కుంటి భిక్షకుడు ఉన్నట్లుగా మనం చూస్తామన్నాం. దేవుణ్ణి ఆరాధించే సమయంలో ఇతను ఏం చేస్తా ఉన్నాడంటే ఒక బిజినెస్ చేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తనని ఎవరో ఒకరు తీసుకొచ్చే దేవాలయం దగ్గర పగలు కూర్చోబెడితే మరి ఎప్పటి వరకు అడుగుతా ఉంటాడో, ఎంత సంపాదిస్తాడో నాకైతే తెలియదు. కానీ ఒక భయంకరమైనటువంటి పరిస్థితి. అందరు దేవుణ్ణి ఆరాధించుకోవడానికి, దేవునితో సంతోషించడానికి ఇష్టపడతా ఉంటే ఇతను మాత్రం ఏం చేస్తా ఉంటాడంటే భిక్షం అడుక్కుంటూ ఉంటాడు దేవుని బిడ్డలారా. అయితే వీళ్ళు అంటారు, పేతురు యోహాను వాని తట్టు తేరి చూచి మా తట్టు చూడమని వారు వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారమును నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను అన్నాడు దేవుని బిడ్డలారా. అంటే ఆ భిక్షగాడు ఏం చూస్తున్నాడంటే మా మా తట్టు చూడమన్నాడు కదా, వెండి గాని బంగారం గాని ధనం గాని ఇస్తాడని అతను అనుకున్నాడు కాబోలు. అందుకే పేతురు గారు అంటున్నారు, అవేవి మా దగ్గర లేవు, కానీ మాకు ఒకటి ఉంది, మేము ఒకటి కలిగి ఉన్నాం, ఆ కలిగి ఉన్నది నీకు ఇస్తాము, నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో లెగమన్నాడు దేవుని బిడ్డలారా. అప్పుడు కుడి నడవమని చెప్పి కుడి చేయి పట్టుకుని లేవనెత్తి వాడు వెంటనే వాని పాదములను చీలమండల బలం పొందిన వాడు దిగ్గున లేచి నడుచుచు స్తుతించుచు గంతులు వేయుచు దేవుని మందిరములోకి ప్రవేశించిండు దేవుని బిడ్డలారా. చూసారా ఎంత ఆశ్చర్యమైన విషయం. ఈరోజు నువ్వేం కలిగి ఉన్నావు? నిన్నెవరైనా ఏదైనా అడిగినప్పుడు నీకు కలిగిన ప్రార్థన జీవితం వారికి ఉపయోగపడతా ఉందా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. నువ్వు ప్రార్థన అనుభవంలో ఉంటే, ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే, నీ ప్రార్థన జీవితం ఇబ్బందుల్లో ఉండేవారికి, బలహీనతల్లో ఉండేవారికి ఉపయోగపడాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు దేవుని యొక్క బిడ్డలారా. మరి ప్రార్థనా కాలంలో వాళ్ళు దేవుని ఆరాధించుకోవడానికి, దేవునిలో పరవశించడానికి, దేవుని శక్తిని పొందుకోవడానికి వాళ్ళు వెళ్తా ఉన్నారు. టైం అయిపోయింది అనుకోలేదు, కానీ ప్రభు ఆత్మ వాళ్ళని అక్కడ ఆపినప్పుడు, అంటే ఇద్దరుగా వెళతా దేవుడి మందిరంలోకి ఈ యొక్క కుంటి వాడిని కూడా వీళ్ళు తీసుకెళ్ళినట్లుగా మనం చూస్తా ఉన్నాం దేవుని యొక్క బిడ్డలారా. అంటే వారికి కలిగిన ప్రార్థనా జీవితం, వారికి కలిగిన నజరేయుడైన యేసు నామమును మరి ఆ కుంటివాడికి ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మరి ఎంత ఆశ్చర్యం! నీకు కలిగిన నీకు నీ నీకు కలిగిన ప్రార్థి నీకున్నటువంటి ప్రార్థించే మనసు నీ కుటుంబం కూడా పొందుకోవాలి. నీ ప్రార్థన జీవితం నీ కుటుంబానికి రా, నీ బిడ్డలకు రావాలి. మరి అంత మాత్రమే కాదు, ఎంత ఆశ్చర్యం మరి ఆ యొక్క ఆ లోకమని, ధనాన్ని, లోకాన్ని ఆశించేటువంటి వ్యక్తికి యేసయ్య నామమును కోరుకున్నాడు దేవుని పుట్టి. చూసావా ఎంత ఆశ్చర్యమో! లోకంలో బిజినెస్లో డబ్బు సంపాదించుకునే వాటిల్లో ఉండేవాళ్ళు, పాపంలో ఉండేవాళ్ళు వెంటనే యేసయ్య నామం దగ్గరకు రావాలంటే ఈ రోజుల్లో వచ్చే పరిస్థితులు లేవు. కానీ మరి ఆ కుంటి భిక్షకుడికి ఒక ఛాన్స్ వచ్చినప్పుడు ఆ కుంటి భిక్షకుడు ఏం చేశాడంటే ఆ యొక్క ఛాన్స్ను ఉపయోగించుకున్నాడు దేవుని బిడ్డలారా. నజరేయుడైన యేసయ్య నామమును రిసీవ్ చేసుకున్నాడు దేవుని బిడ్డలారా. నజరేయుడైన యేసయ్య నామంతో మరి ఆ యొక్క ఆ ప్రార్థనలో ఉన్నటువంటి ఆ బలాన్ని రిసీవ్ చేసుకుని తన తన జీవితంలో ఉన్న బలహీనతను పోగొట్టుకుని దేవుణ్ణి స్తుతించేటువంటి వ్యక్తిగా మరి ఇతను ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం, ఎంత బలమైన కార్యం దేవుని బిడ్డలారా. చూసావా, ఈరోజు ప్రార్థించే మనసు ఉందా? నీకు ప్రార్థన జీవితం ఉందా?
రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయగలుగుతున్నావా? మరి ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువ సమయం దేవునితో గడపగలుగుతున్నావా? ఈరోజు నువ్వేం చేస్తూ ఉన్నావు? నువ్వు నీకు నువ్వే నీ ప్రార్థన ద్వారా నీ యొక్క పరిస్థితులను చక్కదిద్దుకోలేకపోతే ఇతరులకు సాయం చేసేటువంటి అనుభవం, నీ ప్రార్థనా జీవితాన్ని పంచే అనుభవం నీ దగ్గర ఉండదని ప్రభు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తా ఉన్నాడు దేవుడు. వాళ్ళ ప్రార్థనలో ఎంత శక్తి ఉందంటే, వాళ్ళ ప్రార్థనలో వారు ఉచ్చరించిన నజరేయుడైన యేసు నామములో ఎంత శక్తి ఉందంటే, ఎంత బలము దిగిందంటే, అంటే వాడు దిగ్గున కొన్ని సంవత్సరాలుగా పడున్న వాడి జీవితం దిగ్గున లేచి బలం పొందుకుని దేవుని స్తుతిస్తూ మందిరములకి పగటి భాగములో ప్రభువా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారితో కూడా దేవుని స్తుతించుటకు ఆరాధించడానికి వెళ్ళాడు దేవుని బిడ్డలారా. అక్కడ జనం అనుకుంటున్నారు పదవచనం, శృంగారమును దేవాలయపు ద్వారమునందు భిక్షం కొరకు కూర్చున్నవాడు వీడే అని గుర్తెరిగి మనకి జరిగిన దాన్ని చూసి ప్రజ ప్రజలు ఏం చేస్తా ఉన్నారంటే విస్మయముతో పరవశులయ్యారట దేవుని బిడ్డలారా. ఇతడు ఒక ఆశ్చర్యకరమైనటువంటి వ్యక్తి, ఇతడు ఒక భయంకరమైనటువంటి బలహీనతలో ఉన్నటువంటి వ్యక్తి. కానీ దేవుని కృప ఎలాంటి వ్యక్తినైనా సరే ఏం చేస్తుందంటే దేవుని యొక్క నామము, ప్రార్థన శక్తి ఎలాంటి వ్యక్తినైనా ఆశ్చర్యంగా మలుస్తుందని చెప్పడానికి నేను ఎంతగానో ఇష్టపడతా ఉన్నాను దేవుని బిడ్డలారా. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం తన జీవితంలో జరిగిందో కదా. బలహీనత నుండి విడిపించబడి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వాదంలోకి వెళ్ళాలి. మనకున్న బలహీనతల్లో ఉండకూడదు. నజరేయుడైన యేసునామమును ఉచ్చరిస్తూ ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మనం బలహీనతలను తప్పించబడి అంచెలంచెలుగా ఆశీర్వాదంలోకి వెళ్ళిపోతాం. నిలబడిన చోట ఘనపరచబడి ఘనపరచబడినటువంటి ఈ యొక్క భిక్షుడు చూసారా, ఎన్ని సంవత్సరాలుగా అక్కడ ఘనహీనతలో ఉన్నాడు, బలహీనతలో ఉన్నాడు, భిక్షం అడుక్కుంటా ఉన్నాడు. కానీ ఒక్క దినం తన జీవితంలో ఏమైందంటే తను నిలబడ్డ చోట ఘనపరచబడ్డాడు. ఈరోజు మీతనున్న కుంటితనం శారీరకమైందైతే నీ ఆత్మీయ కుంటితనం, లేదంటే నువ్వు ఉంటున్న మరి పరిసరాల్లో ఒక నువ్వు ఉన్న చోటనే ఉండిపోతా ఉన్నావా? ఘనత లేని వ్యక్తిగా ఉన్నావా? నీ పనికి ఘనత రావట్లేదా? నిన్నెవరు గుర్తించట్లేదా? కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు ఉన్న ప్లేస్లో నేను నేను ఘనపరిచే దేవుడమ్మా అని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, లోకమును లోకము ఆశించే తను ఆశించినటువంటి ఆశ్చర్యమైనటువంటి వ్యక్తి లోకంలో ఉన్నాడు అప్పటి వరకు. కానీ ఎప్పుడైతే దేవుడు మరి నజరేయుడైన యేసునామములో శిష్యులు లెగమని చెప్పారో వెంటనే లేచినట్లుగా మనం చూస్తాం. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి కార్యాన్ని మరి పేతురు యోహానుల భక్తి జీవితం ద్వారా, ప్రార్థనా జీవితం ద్వారా, నజరేయుడైన యేసు నామం ద్వారా దేవుడు చేయగలడు. కాబట్టి నీ ప్రార్థన జీవితం బాగుంటే నువ్వు అనేకులకి మరి ఆశీర్వాదకరంగా మారుతావు దేవుని బిడ్డలారా. నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా మారుతావు, సంఘానికి ఆశీర్వాదకరంగా మారుతావు, నీకు నువ్వే ఆశీర్వాదకరంగా నువ్వు మారుతావు. కాబట్టి నీకేముండాలంటే ప్రార్థనా జీవితం ఉండాలి. రే మొదటి జామున లేచి ప్రార్థన చేసేటువంటి అనుభవం నీకు ఉండాలి. నీ ప్రార్థనా జీవితం ఇతరులకు పంచే అనుభవం నీకు ఉండాలి. నజరేయుడైన యేసు నామమును ఇతరులకి మరి ఉచ్చరించి పంచే అనుభవం నీకు ఉండాలి.
ఈ బిజీ లైఫ్‌లో దేవునికి సమయం లేనటువంటి ప్ర పరిస్థితులు ప్రజలుగా ఉంటా కానీ నజరేయుడైన యేసునామం ఒక వ్యక్తికి ఇస్తే ఆ వ్యక్తి ఎంతో మరి తన బలహీనతల నుండి విడిపింపబడి తను కూడా అనేకులకి నజరేయుడైన యేసునామాన్ని ప్రకటిస్తాడని మీరు గుర్తుపెట్టుకోవాలి. హ్మ్. మరి అంత మాత్రం కదా, ఆయన నామం చాలా విలువైంది, ప్రశస్తమైంది. ఆ నామములో శక్తి ఉంది. అందుకంటాడు కదా, నన్ను బలపరచువాని యందు నేనేం చేయగలను, సమస్తము కూడా చేయగలిగినటువంటి దేవుడను ఆ! అని మరి దేవుడు మరి భక్తులతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుని. కాబట్టి ఆశ్చర్యకరంగా దేవుని దేవుని కృప మన మీదకి దిగాలంటే మనం ఏం చేయాలంటే అద్భుతంగా మరి ప్రార్థనా జీవితాన్ని మనం ఎక్కువ కలిగి ఉండాలి. దేనికైనా సాతానుడు మరి భయపడడు, కానీ ప్రార్థనకు వాడు భయపడతాడు. మోకాళ్ళు ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాసం ప్రార్థన అంటే వాడికి ఎలా ఉంటుందంటే మరి ఎలకలో పడ్డ మరి దాన్ని ఏమంటారు, ఎలక్కు విషం పెట్టినట్టు అనమాట. వాడు మాడిపోతా ఉంటాడు. మనం ఉపవాసంలో ఉంటే వాడి బలం క్షీణిస్తుంది. మనం ప్రార్థనలో ఉంటే వాడి ప్రభావం క్షీణిస్తుంది. మన ప్ర మనం మనం ప్రార్థన చేస్తూ ఉంటే, మనం ప్రార్థనలో ఎక్కువగా దేవుని సహవాసంలో ఉంటే, మనకు ఆ దేవుని యొక్క శక్తి పుంజుకుంటా ఉన్నప్పుడు మనం వాడేమంటాడు, వాడేంటంటే మన కుటుంబంలో, మన జీవితంలో బలహీనపరచబడతా ఉంటాడు. వాడు పక్షవాయువు వచ్చిన పక్షవాతం వచ్చిన వాళ్ళలాగా అయిపోతాడు. వాడి జీవితం ప్యారలైజ్ అయిపోయింది. నీ కుటుంబంలో వాడు విజయం చూడలేడు, నిన్ను శోధించలేడు దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రార్థన జీవితం కలిగి ఉండాలని ప్రభు పేరట నీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచుగాక. ప్రియమైనటువంటి వారులారా, మరి ఈ యొక్క ప్రోగ్రామ్స్ కనుక ఈ యొక్క దైవి దైవికమైన మాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చక్కటి కామెంట్ను కూడా మీరు పెట్టవచ్చని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. Amen. God bless you.